ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు భీష్మాష్టమి సందర్భంగా ఆ భీష్మ పితామహుని చేసిన కార్యములు, ఆయన జన్మ రహస్యము గురించి కొంచెం తెలుసుకుందాం. రథసప్తమి తరువాత వచ్చే రోజునే భీష్మాష్టమిగా పిలుస్తారు. ఎందుకంటే భీష్ముడు అంపశయ్య మీద ప్రాణత్యాగం చేసిన రోజు ఇదే కనుక. ఆ భీష్మ పితామహుని తలుచుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతి వారు నీటిని తర్పణంగా విడోమని చెప్పింది శాస్త్రం. తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే తర్పణ విడువటమే కర్తవ్యం. భీష్ముడి విశిష్టత. శ్రీకృష్ణుణ్ణి కొంతమంది భక్తులు అడిగారట, అందరూ మిమ్మల్నే తలుచుకుంటున్నారు, మరి మీరు ఎవరిని స్మరిస్తున్నారు నిరంతరం అని. ఆయన్ను చూసి అడిగిన ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఇచ్చిన సమాధానం, తను ఒక పెద్ద ఆయన్ను తలుచుకుంటున్నాను అని. ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్దం తాండవించింది. అందరిచే అనునిత్యం స్మరించబడుతున్న ఆ పరమాత్మునిచే నిత్యం తలవబడుతున్న ఆ పుణ్యమూర్తి ఎవరు? నేను ప్రస్తుతం స్మరిస్తున్నది నా భక్తుడి నామాన్ని, ఆ భక్తుడే భీష్మ పితామహుడు అని కృష్ణ పరమాత్మ అసలు విషయాన్ని చెప్పాడట. అవును, భగవంతుడు భక్త పరాధీనుడు. భక్తుడెంతగా తన స్వామి కోసం పరితపిస్తూ ఉంటారో అంతకంటే ఎక్కువగా ఆ సర్వాంతర్యామి తన భక్తుని యోగక్షేమాల పట్ల శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. అందుకే భక్తి ఎక్కడో భగవంతుడు అక్కడే అని అన్నారు. భీష్ముడి జన్మ రహస్యం. శంతన మహారాజు చంద్రవంశానికి చెందినవాడు. హస్తినాపురాన్ని పరిపాలిస్తుండేవాడు. ఒకనాడు శంతన మహారాజు గంగానది వైపు వెళ్ళాడు. అక్కడ ఆయనకు ఓ అమ్మాయి కనిపించింది. రాజుగారికి ఆ అమ్మాయి మీద ప్రేమ కలిగింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అందుకా అమ్మాయి నవ్వుతూ, నేనెవరో తెలుసా అంది. నువ్వెవరివైనా సరే నన్ను వివాహమాడు, నా రాజ్యం, నా డబ్బు, నా ప్రాణం సర్వస్వం నీకిచ్చేస్తాను అని బ్రతిమలాడాడు. అప్పుడు ఆ అమ్మాయి, మహారాజా, మీ ఇష్టప్రకారమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కానీ కొన్ని షరతులు కోరుతాను, వాటికి మీరు ఒప్పుకోవాలి అని అంది. ఆవేశంలో అలాగే అని మాట ఇచ్చాడు శంతనుడు. వెంటనే ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో కాదు, గంగాదేవి. పెళ్లి జరిగాక గంగాదేవి రాజుగారికి మరింత ఇష్టురాలైంది. వారిద్దరికీ చాలామంది పిల్లలు పుట్టారు. అందరూ పచ్చగా పనసపండ్లలా ఉన్నారు. అయితే పుట్టిన ప్రతి బిడ్డను ఆమె గంగానదిలో వదిలివేసేది. ఆవిడ ప్రవర్తన చూసి శంతనుడికి ఒక వంక ఆశ్చర్యం, మరో వంక దుఃఖం వచ్చేవి. కానీ ఏమీ అనటానికి వీల్లేదు. ఆవిడ పెట్టిన షరతుల్లో నువ్వెవరు, ఎక్కడి నుండి వచ్చావు, ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడగటానికి వీల్లేదు. అందుకని శంతనుడు పల్లెత్తు మాట కూడా అనేవాడు కాదు. ఏడుగురు కొడుకులు పుట్టారు. ఏడుగురు ఏటిపాలయ్యారు. చివరకు ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. ఆ పిల్లవాణ్ణి కూడా గంగలో వదిలేయబోతుంటే శంతనుడు సహించలేక, నీవు తల్లివి కావు, ఎందుకింత పాపం చేస్తున్నావు అని అడిగాడు. వెంటనే ఆమె, మహారాజా, మీరు మరిచిపోయినట్లున్నారు. నన్ను గురించి, నేను చేసే పనుల గురించి ఎప్పుడూ ఏమీ అడగనని మాట ఇచ్చి వరించారు. ఇక నేను క్షణం కూడా ఇక్కడ ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతున్నాను. ఈ పిల్లవాణ్ణి నేను చంపను. నేనెవరో మీకు తెలీదు. మునులు మహర్షులు నిత్యం పూజించే గంగానదికి అధిదేవతను నేను. పూర్వం ఒకానొకప్పుడు అష్టవసువులు తమ భార్యల్ని వెంటబెట్టుకొని వశిష్ఠ మహాముని ఆశ్రమ ప్రాంతాలకు విహారానికి వెళ్ళారు. అప్పుడు అక్కడ వారికి నందిని అనే ఆవు కనిపించింది. అది వశిష్ఠుల వారి పాడి ఆవు. అది చాలా అందంగా ఉంది. అష్టవసువులు వారి భార్యలు ఆ గోవును చూసి చాలా ఆనందపడ్డారు. అందులో ఒక ఆమె ఆ ఆవు తనకు కావాలని తన భర్తను అడిగింది. ఆ ఆవు వశిష్ఠ మహామునిది. మనం ఆ ఆవును తీసుకుంటే ఆయన కోపానికి గురికావలసి వస్తుంది, వద్దు అని చెప్పాడు భర్త. ఆవిడ ససేమిరా వినలేదు. తనకు నందిని కావలసిందేనని భర్తను బలవంత పెట్టింది. చివరకు ఎలాగైతేనేం అతను సరే అన్నాడు. 8 మంది వసువులు కలిసి ఆ ఆవును దూడతో సహా తోలుకుపోయారు. వశిష్ఠుడికి సంగతి తెలిసింది. పట్టరాని కోపంతో మీరంతా మానవులై పుట్టండి అని శపించాడు. అష్టవసువులు పరుపరుగున వచ్చి వశిష్ఠుల వారికి నందినిని అప్పగించి క్షమాపణ చెప్పుకున్నారు. శాపాన్ని ఉపసంహరించమని ప్రార్థించారు. కానీ వశిష్ఠ మహర్షి, నా శాపానికి తిరుగులేదు పొండి అన్నాడు. వసువులు ప్రాధేయపడ్డారు. నా ఆవును తోలుకుపోయిన వసువు మాత్రం భూలోకంలో మహావైభవంతో చాలా కాలం జీవిస్తాడు. తక్కిన ఏడుగురు భూలోకంలో పుట్టిన వెంటనే మరణించి శాప విముక్తులవుతారు. ఇంతకంటే నేను చేయగలిగిందేదీ లేదు అని చెప్పాడు. పోని కొంతలో కొంత ఇదైనా మేలే అని సంతోషించి అష్టవసువులు తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ వసువులే నా దగ్గరకు వచ్చి, గంగా భవానీ, నువ్వే మాకు తల్లివి కావాలి. మా కోసం నువ్వు భూలోకానికి వెళ్ళు. అక్కడ ఓ పునీతుణ్ణి వరించు. మేము నీ పుణ్యగర్భాన జన్మిస్తాం. మాకు త్వరగా శాప విమోచనం కలగాలి.
మేం పుట్టిన వెంటనే గంగలో విడిచిపెట్టు తల్లి అని మొరపెట్టుకున్నారు. అందుకని నేను భూలోకానికి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను. అష్టవసువులే మనకు జన్మించారు. ఈ చివరి సంతానాన్ని నేను కొంతకాలం పెంచి మీకు అప్పగిస్తాను అని గంగాదేవి అంతర్ధానమైంది. ఆ పిల్లవాడే దేవవ్రతుడు. వశిష్ఠ మహాముని వద్ద వేద వేదాంగాలు చదువుకున్నాడు. శుక్రాచార్యుల వారి వద్ద శాస్త్రాలన్నీ నేర్చుకున్నాడు. విలువిద్యలో ఆరితేరాడు. రాజనీతి కోవిదుడుగా పేరు పొందాడు. ఆ దేవవ్రతుడే తర్వాత భీష్ముడు అయ్యాడు. ఆయన కౌరవ పాండవ వంశాలకు పితామహుడు. అటువంటి భీష్ముణ్ణి తలుచుకొని తరిద్దాం. భీష్మ పితామహుడు నిర్యాణం చెందిన పవిత్ర తిథి అయిన భీష్మాష్టమి. ఈ సందర్భంగా ఆ మహానుభావుడు అంపశయ్యపై చేసిన శ్రీకృష్ణ పరమాత్మ స్తుతిని పోతన భాగవతం నుంచి చదువుకుందాం. మందాకిని నందనుడైన భీష్ముడు సమస్త దోషాలను నిరస్తం చేసి నిష్కామభావంతో నిర్మల ధ్యానంతో పీతాంబరధరుడు, చతుర్భుజుడు, పురాణ పురుషుడు, పరమేశ్వరుడు అయిన గోవిందునియందు ఏకాగ్రబుద్ధిని సంధానించి పరమానంద భరితుడై ప్రకృతి సిద్ధాలైన సంసార బంధాలను పరిహరించే ఉద్దేశంతో ఈ విధంగా ప్రస్తుతించాడు. ముల్లోకాలకు సమ్మోహనమైన నీ నీలవర్ణ కాంతులతో నిగనిగలాడే మనోహరమైన దేహం కలవాడు, పొద్దు పొడుపు వేళ వెలుగులు చిమ్ముతున్న బాలభానుని ప్రభలతో మెరిసిపోతున్న బంగారు వస్త్రం ధరించువాడు, నల్లని ముంగురులు కదలాడుతుండేవాడు, ముద్దులు మూటగట్టుతున్న ముఖ పద్మం కలవాడు, మా అర్జునుణ్ణి విజయుణ్ణి చేస్తూ చేరి ఉండే అందగాడు అయిన మా కృష్ణ భగవానుడు నా మదిలో నిరంతరం నిలిచిపోవాలి. గుర్రాల కాలిగిట్టల వల్ల రేగిన ధూళితో దుమ్ము కొట్టుకుపోతున్నా, ముంగురులు చెదిరిపోతున్నా, అధికమైన రథవేగానికి అలసట చెంది ఒళ్ళంతా చెమట్లు కారుతున్నా, ముచ్చటైన ముఖమంతా ఎర్రగా అవుతున్నా, నా శస్త్రాస్త్రాలు తగిలి ఎంత నొప్పెడుతున్నా లెక్క చెయ్యకుండా అర్జునుడికి విజయాన్ని చేకూర్చాలనే ఉత్సాహంతో అతనిని ప్రోత్సహిస్తూ యుద్ధం చేయిస్తున్న మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్మని నా మనస్సులో నిరంతరం ధ్యానిస్తుంటాను. ఏ లోకేశ్వరుడు అర్జునుడు అడిగాడని చిరునవ్వు చిందిస్తూ పగవారి కళ్ళెదురుగానే రథాన్ని తీసుకెళ్ళి ఉభయసేనలకు మధ్యప్రదేశంలో నిలబెట్టాడో, చిరునవ్వులు చిందిస్తూనే కౌరవపక్ష రాజులందరినీ పేరు పేరునా చూపిస్తూ ఆ చూపులతోనే వాళ్ళ ఆయువులన్నీ చిదిమేశాడో, ఆ శ్రీకృష్ణ పరమాత్మ నా హృదయ పద్మంలో పద్మాసనం వేసుకొని స్థిరంగా వసించుగాక.
రణరంగంలో తన బంధుమిత్రుల ప్రాణాలు తీయటానికి ఇష్టపడక వెనుదీస్తున్న ధనుంజయునికి మహామహిమాన్వితమైన గీతోపదేశం చేసి సందేహాలు పోగొట్టి యుద్ధంలో ముందంజ వేయించిన వాని మునులచే స్తుతింపబడు పరముని పాదభక్తి నాలో పరిఢవిల్లుగాక. ఆనాడు యుద్ధభూమిలో నా బాణవర్షాన్ని భరించలేక నా మీదికి దుమికే నా స్వామి వీర గంభీర స్వరూపం ఇప్పటికీ నాకు కళ్ళకు కట్టినట్లే కనిపిస్తుంది. కుప్పించి పైకెగిరినప్పుడు కుండలాల కాంతులు గగనమండలం నిండా వ్యాపించాయి. ముందుకు దూకినప్పుడు బొజ్జలోని ముజ్జగాల బరువు భరించలేక భూమండలం కంపించిపోయింది. చేతిలో చక్రాన్ని ధరించి అరుదెంచే వేగానికి పైనున్న బంగారు చేలం జారిపోయింది. నమ్ముకున్న నన్ను నలుగురిలో నవ్వుల పాలు చేయవద్దని మాటిమాటికి కిరీటి వెనక్కు లాగుతున్నా లెక్క చెయ్యకుండా, అర్జున నన్ను వదులు, ఈనాడు భీష్ముణ్ణి సంహరించి నిన్ను కాపాడుతాను అంటూ కరిపైకి లంఘించే కంఠీరవంలాగా నా పైకి దూకే గోపాలదేవుడే నాకు రక్ష. ఇతడు నా నమ్మిన బంటు, ఇతన్ని కాపాడటం నా కర్తవ్యం సుమా అంటూ అర్జున సారథ్యాన్ని అంగీకరించి నొగల నడుమ కూర్చుండి ఒక చేతిలో వయ్యారంగా పగ్గాలు పట్టుకొని మరొక చేతిలో కొరడా ధరించి పరమోత్సాహంగా అశ్వాలను అదిలిస్తూ చూచేవాళ్లను ఆశ్చర్యచకితులను చేస్తున్న పార్థసారథిని ప్రశంసిస్తున్నాను. తియ్యని మాటలతో, మందహాసాలతో, ప్రవర్తనలతో, ప్రణయ కోపాలతో, వాల్చూపులతో వ్రజ వధూమనుల వలపులు దోచుకునే వాసుదేవుడిని మనస్సులో మరీ మరీ సేవిస్తున్నాను. మునీంద్రులు నరేంద్రులు చూస్తూ ఉండగా ఇంతకు మునుపు ధర్మరాజు సభామందిరంలోని యజ్ఞమండపంలో చిత్ర విచిత్ర ప్రభావాలతో ప్రకాశించే విశ్వనాథుడు నా చూపుల్లో స్థిరంగా యున్నాడు. ఉన్న సూర్యుడు ఒక్కడు సకల జీవరాశులలో ఒక్కొక్కడుగా కానవస్తాడు కదా, ఆ విధంగానే తాను సృష్టించిన నానావిధ ప్రాణి సమూహాల హృదయ కమలోలాలలో నానా విధాల రూపాలతో సర్వకాల సర్వావస్థలయందు తన లీలా విలాసంతో తనరారే నారాయణుని పవిత్ర హృదయంతో ప్రార్థిస్తున్నాను. ఈ ప్రకారంగా గాంగేయుడు మనస్సు ద్వారా, వాక్కుల ద్వారా, దృక్కుల ద్వారా శ్రీకృష్ణ పరమాత్మను హృదయంలో పదిలపరుచుకొని నిశ్వాసాన్ని నిరోధించి నిరుపాధిక పరబ్రహ్మమైన వాసుదేవునిలో ఐక్యమయ్యాడు. అప్పుడు అది చూసి అక్కడ ఉన్న వారందరూ సంధ్యా సమయంలో పక్షుల్లా మౌనం వహించారు. దేవలోకంలోనూ మానవలోకంలోనూ దుందుభులు ధ్వనించాయి, సాధు సంకీర్తనలు వినిపించాయి, పూలవానలు కురిశాయి. తనువు చాలించిన దేవనదీపుత్రునికి దహన సంస్కారాలు జరిపించి ధర్మరాజు ముహూర్తకాలం దుఃఖించాడు.
అక్కడి మునులందరూ శ్రీకృష్ణుని రూపం తన మనస్సులలో నిలుపుకొని ఆయన దివ్యావతారాలను కొనియాడుతూ సంతోషిత స్వాంతులై తమ తమ ఆశ్రమాలకు తరలిపోయారు. అనంతరం ధర్మనందనుడు నందనందనునితో కలిసి హస్తినాపురానికి వెళ్ళాడు. అక్కడ గాంధారీ సహితుడైన ధృతరాష్ట్రుణ్ణి ఒప్పించి అతని అంగీకారంతో శ్రీకృష్ణుని ఆమోదంతో తన తాత తండ్రులు పరిపాలించిన రాజ్యాన్ని స్వీకరించిన వాడైన ధర్మం తప్పకుండా ప్రజలను పరిపాలించసాగాడు. భారత యుద్ధంలో 11 రోజులు యుద్ధం చేసి గాయపడి అంపశయ్యపై పరుండి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురుచూస్తున్న భీష్ముణ్ణి చూడటానికి యుద్ధానంతరం కృష్ణుణ్ణి తోడ్కొని పాండవులు వస్తారు. ఆ సందర్భంలో శ్రీకృష్ణుణ్ణి చూసి భీష్ముడు చేసిన స్తుతిలో భాగం ఈ పద్యం. శ్రీకృష్ణ పురస్పరులై పాండవులు భీష్ముని దగ్గరకు వచ్చిన సమయంలో అనేక రాజర్షులు, దేవర్షులు, బ్రహ్మర్షులు శిష్య సమేతంగా వచ్చారట. ఆ సందర్భమే ఒక చిత్రమైన సన్నివేశం. అసలు భారతంలో భీష్మునిది ఒక ప్రత్యేకమైన పాత్ర. ఆయన మహోగ్ర శిఖర ఘన తాళ తరువగు సిడమువాడు. అంటే ఆయన ధ్వజం గుర్తు తాటి చెట్టు. దానిలాగే వందలాది భారత పాత్రలలో అందరికంటే ఎత్తుగా కనిపిస్తాడు భీష్ముడు. శీలంలోనేమి, శౌర్యంలోనేమి, నీతిలోనేమి, నిష్టలోనేమి భీష్మునికి సాటి భీష్ముడే. చిన్నతనం నుంచి ఆయన త్యాగపురుషుడే. తండ్రి కొరకు స్వసుఖాన్ని, రాజ్యాన్ని అన్నీ వదులుకున్నవాడు భీష్ముడు తప్ప మరొకడు లేడు. యయాతిపుత్రుడైన పూరుడు తండ్రి చేత అడగబడి కొంతకాలం పాటు తండ్రి వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. కానీ భీష్ముడు తనంతట తానే తండ్రి సుఖం కొరకు తన వారసత్వ హక్కైన రాజ్యాన్ని త్యాగం చేయటమే కాక భవిష్యత్తులో తన మాట తన సంతానం ఉల్లంఘిస్తారేమోనన్న అనుమానం వెలిబుచ్చబడినప్పుడు వివాహాన్నే వద్దనుకున్నాడు. తన తమ్ములు చనిపోయిన తర్వాత కూడా తన భీషణ ప్రతిజ్ఞకు కారణమైన సత్యవతీదేవి స్వయంగా ఆజ్ఞాపించిన తన ప్రతిజ్ఞను భంగం చేయటానికి భీష్ముడు అంగీకరించలేదు. శ్రీకృష్ణుడు కేవలం నరుడు కాడని, ఆయన సాక్షాత్తు పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడని శ్రీకృష్ణుణ్ణి సమకాలికులలో ఎరుకగలిగిన అతి కొద్ది మందిలో భీష్ముడు ముఖ్యుడు. తన భక్తిని ఎక్కువగా ప్రదర్శించకపోయినా మహాభక్తుడు భీష్ముడు ముఖ్యుడు. అందుకే ఆయనను మహాభక్తుల కోవలో పరిగణించారు విజ్జులు. ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుక, శౌనక భీష్మ దాల్చ్యాన్ అంటూ, అంతేకాదు ఆయన మహావిజ్ఞాని, ఎన్నో ధర్మాలు తెలుసు ఆయనకు. రాజకార్యాల్లో తలమునకలు కాని సమయమంతా అధ్యయనంలోనే గడిపి ఉంటాడు. తనకు తెలిసిన ఆ విజ్ఞానాన్నంతా ధర్మజునకు బోధించాడు. భారతంలో శాంతి పర్వం, అనుశాసనిక పర్వం భీష్ముని మహావిజ్ఞానికి నిలువెత్తు దర్పణాలు. ఇక పద్యంలోకి వద్దాం. అటువంటి పరిపూర్ణ పురుషుడైన భీష్ముడు తన ఆఖరు క్షణాలలో పాండవులతో కలిసి తనను పరామర్శించటానికి వచ్చినప్పుడు ఎంతో పారవస్యంతో శ్రీకృష్ణుణ్ణి స్తుతిస్తూ యుద్ధంలో జరిగిన ఒక సన్నివేశాన్ని నెమరు వేసుకుంటాడు. మామూలు సన్నివేశమా అది? కురుక్షేత్ర సంగ్రామం ప్రారంభమైన మొదటి రోజు ఏమీ విశేషం లేకుండానే గడిచిపోయింది. రెండో రోజు కొంచెం సేపు భీష్మార్జునులు తలపడ్డారు. మూడో రోజు భీష్ముని యుద్ధ పరాక్రమం భయంకరంగా ఉంది. అర్జునుడు ఎదుర్కొన్నాడు. కానీ భీష్ముడు విజృంభిస్తున్నాడు. సారథి అయిన కృష్ణుణ్ణి కూడా ముప్పతిప్పలు పెడుతున్నాడు. అర్జునుడు అలసిపోవటం కృష్ణుడు గమనించాడు. కేవలం అర్జునుని ఉత్సాహపరచటానికే కాక భీష్ముడు తనకు ఊపిరాడకుండా చేస్తున్నందున కృష్ణునికి నిజంగానే కోపం వచ్చింది. భీష్మ ద్రోణాదులందరినీ చంపి పారేస్తానని లేచాడు. రథం పగ్గాలు నొగలకు కట్టాడు. స్మరించగానే చక్రం చేతిలోకి వచ్చింది. రథం మీద నుంచి చెంగున దూకాడు. భీష్ముణ్ణి చంపటానికి ముందుకు కాలు సారించాడు. మామూలు సైనికులందరూ దూకబోయే పులిని చూసిన లేళ్లలాగా చెల్లాచెదరైనారు. కౌరవులందరూ నిలువుగుడ్లేసుకొని చూస్తున్నారు. భీష్ముడు ఏమాత్రం తొట్రుపాటు లేకుండా మిక్కిలి ప్రియంగా, రావయ్యా, వేగంగా వచ్చి నన్ను కృతార్థుణ్ణి చెయ్యవయ్యా అని వేడుకున్నాడట. పోతనగారి భీష్ముడు ఆ దృశ్యాన్ని ఒక్కసారి కనుల ముందుకు తెచ్చుకున్నాడు పైపద్యంలో. నొగల మీద నుంచి కుప్పించి ఎగసి నేల మీదకి దూకేటప్పుడు కృష్ణుణ్ణి చెవుల రత్నకుండలాలు కిందికి పైకి ఊగి వాటి కాంతి ఆకాశమండలాన్నంతటినీ కప్పుకున్నదట. ఒక్కసారిగా ఎగిరి దూకేసరికి ఆయన కుక్షిలోనున్న భువనాల బరువుతో భూమి అదిరిపోయిందట. ఆయన భుజాల మీద ఉన్న పీతాంబరం ఒకవైపు ఆ ఒడుపుకు జారిపోతున్నదట. కృష్ణుని యొక్క ఈ ఊహింపని చర్యను చూసి అర్జునుడికి గొప్ప రోషం వచ్చింది. తను దిగి కృష్ణుని ఒక కాలును పట్టుకొని నిలిపే ప్రయత్నం చేశాడు. కానీ కాలు కరుచుకున్న అర్జునుణ్ణి 10 అడుగుల దూరం లాక్కుని పోయాడు కృష్ణుడు. అర్జునుడు రోషంతోనూ తన చాలిమిని ఎత్తి చూపినందువల్ల కలిగిన అవమానంతోనూ నా యోగ్యతను నగుపాటు చెయ్యకని వేడుకుంటున్నాడు.
ఏనుగు మీదికి లంఘించే సింహంలా ఉరకలు వేస్తూ ఇవాళ భీష్ముణ్ణి చంపి నీ మార్గాన్ని నిష్కటంకం చేస్తాను, నన్ను వదిలిపెట్టు అర్జునా అని అంటూ ముందుకొస్తున్న ఆ మహానుభావుడు నా బాణాల దెబ్బకు వడలి ఉత్తేజితుడైన ఆ పరమేశ్వరుడు నాకు దిక్కగుగాక అని స్తుతించిన సందర్భంలోనిది ఈ పద్యం. ఒక గొప్ప సన్నివేశానికి ఎంతో చక్కని రూపకల్పన ఈ పద్యం. పద్యం చదివిన తలుచుకున్న ప్రతి వారికి ఆ కుండలాల కాంతి, ఆ చేలాంచలం జారటంలోని సొగసు, ఆ చక్రము, కాలు కరుచుకున్న అర్జునుడు, అతన్ని లాగుతూ ముందుకు వస్తున్న కృష్ణుడు, ఈ గొప్ప సందర్భాన్ని చిరునవ్వుతో పారవస్యంతో చూస్తూ కృష్ణుణ్ణి ఆహ్వానిస్తున్న భీష్ముడు, ఇవన్నీ కండ్లలో మెదలక మానవు. అంత గొప్ప పద్యమిది, ఎవరికి నచ్చదు? ఇది ఇంకొక చిత్రం ఉన్నది ఈ సందర్భంలో. అంపశయ్య మీద ఉన్న భీష్ముని దగ్గరకు పాండవులు కృష్ణుడు వచ్చినప్పుడు ఇతరులకు మామూలుగా కనిపించిన కృష్ణుడు భీష్మునికి మాత్రం సర్వేశ్వరుండకిల దేవోత్తంసుడే వేళ ప్రాణంబులేను విడుతనందాకనిదే మందాసుడై వికసిత వదనారవిందుడై వచ్చి నేడు నాలుగు భుజములు కమలాభనయన యుగమునప్ప కన్నుల ముందటునున్నవాడు మానవేశ్వరా నా భాగ్యమహిమజూడు ఏమి చేసి తినో పుణ్యమితని గూర్చి అని అంటాడు. ఆ మహాత్ముని కంటే ధన్యులెవరుంటారు చెప్పండి? అయితే ఆ భీష్ముడు ఇంత ముందు పద్యం ఏదైతే తన కనుల ముందుకు వచ్చిందో ఆ పద్యాన్ని ఇప్పుడు ఒక్కసారి చదువుకుందాం. కుప్పించి ఎగసిన గుండలంబుల కాంతి గగన భాగం బెల్లగప్పి కొననురికిన నోర్వక యుదరంబులో నున్న జగముల వ్రేగున జగతి గదలా జక్రంబు జేపట్టి చనుదెంచురయమున మైనున్న పచ్చని పటముజూర నమ్మతి నాలా ఉనగుబాటు సేయక మన్నింపు మని క్రీడి మరల దిగువా గరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్మున్ని జంపుడు నిన్నుగాతు నిడువు మజ్జునాయనుచు మద్విసిక వృష్టి దెరలి జనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఇదండి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడు రథంపై నుంచి దూకి భీష్ముణ్ణి చంపటానికి ముందుకు వెళ్తున్న తరుణంలో అర్జునుడు కూడా దిగి నన్ను నగుబాటు చేయకయ్యా, అంటే నన్ను నవ్వుల పాలు చెయ్యకయ్యా అని శ్రీకృష్ణ భగవానుణ్ణి వేడుకుంటూ ఆయన కాళ్ళు పట్టుకున్న సందర్భంలో శ్రీకృష్ణుడు, అర్జున, నిన్ను కాదు నేను చంపుతుంది, భీష్మ పితామహుణ్ణి చంపి నీకు అడ్డం తొలగిస్తాను అని చెప్పి తనతో మాట్లాడుతూనే తన కాళ్ళు పట్టుకున్న అర్జునుణ్ణి ఈడ్చుకుంటూ పోతున్న సందర్భంలో అర్జునుడు కృష్ణుడు చదివిన పద్యాలన్నమాట ఇవి. వాటిని అంపశయ్యపైనున్న భీష్మ పితామహుల వారు తలుచుకుని నవ్వుకొని, ఇంత మంచి సందర్భమో కదా, శ్రీకృష్ణ భగవానుడు నాకు దర్శనమిచ్చాడు అని చెప్పి చిరునవ్వుతో ఆయనలో లీనమైపోయారట. ఆ లీనమైపోయిన రోజే ఈ భీష్మాష్టమి ఇవాల్టి రోజున. కాబట్టే ఆ రోజును భీష్మాష్టమిగా అందరూ కూడా తలుచుకొని భీష్మ పితామహుల్ని ఈరోజు ఆయనకు తర్పణాలు వదలాలని శాస్త్రం చెబుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ భీష్మదేవాయ నమః. ఓం తత్సత్. స్వస్తి.